హాయ్ చిల్డ్రన్, ఈరోజు మనము ఇంగ్లీష్లో స్మాల్ స్టోరీ గురించి చెప్పుకుందాం. May I help you? నేను మీకు సహాయం చేయవచ్చా? ఆ స్టోరీ గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. పిక్చర్ చూడండి. పిక్చర్లో ఎవరెవరు ఉన్నారు? బాయ్ ఉన్నాడు, ఒకతను బైక్లో వెళ్తూ ఉన్నాడు. One day Madhav was walking to school. ఆ అబ్బాయి పేరు మాధవ్. ఒకరోజు ఆ అబ్బాయి స్కూల్కు వెళ్తూ ఉన్నాడు. On the way he met an old man. ఆ అబ్బాయి స్కూల్కి వెళ్తూ ఉన్నాడు కదా, దారిలో ఓల్డ్ మ్యాన్ మీట్ అయ్యాడనమాట. The old man wanted to cross the road. Old man road cross చేయాలి అనుకున్నాడు. The road was busy with vehicles. Road వెహికల్స్తో బిజీగా ఉందన్నమాట. Madhav asked the old man, "May I help you?" Madhav ముసలాయన్ని అడిగాడు, నేను మీకు సహాయం చేయవచ్చా అని అడిగాడు. The old man replied, "Help me to cross the road, dear." ముసలాయన సమాధానం ఇచ్చాడు, ఏమని? నన్ను సహాయం చెయ్యి, రోడ్డు దాటించడానికి సహాయం చెయ్యి అనేసి అడిగాడు. Madhav helped the old man to cross the road on the zebra lines. అక్కడ రోడ్ మీద వెహికల్స్ అన్ని బిజీ బిజీగా ఉన్నాయి కదా, జీబ్రా లైన్స్లో అయితే వెహికల్స్ జీబ్రా లైన్స్ దగ్గరకు వచ్చినప్పుడు స్లోగా వెళ్తాయి. అందుకని మాధవ్ జీబ్రా లైన్స్లో ఆ ఓల్డ్ మ్యాన్ని రోడ్డు దాటించాడు. The old man blessed Madhav and went away. Old మ్యాన్ని Madhav road దాటించాడు కదా, దాటించేసరికి ఓల్డ్ మ్యాన్ మాధవ్ని బ్లెస్ చేశాడంటే దీవించాడనమాట. Madhav was happy. ఆ విధంగా పెద్దవాళ్ళు దీవించేసరికి మాధవ్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కాబట్టి మనం కూడా ఎవరన్నా ఆపదలో ఉన్నప్పుడు మనం కూడా సహాయం చేయాలి.